చేసినటువంటి ప్రతి ఓటుకి మేము మీకు ఆ ఓటు విలువ మేము తప్పకుండా చూపిస్తామని మీకు మీ అందరికి కూడా తెలియజేస్తూ, అలాగే రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి వల్ల మన రాష్ట్ర అటు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా మేము కల్పిస్తూ ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేస్తూ, ఈ ఆరు నెలల్లో మీ అందరూ చూశారు, గత ఇరవై నాలుగులో ఎలక్షన్స్లో సుమారు నూట యాభై నాలుగు సీట్లు ఉన్నటువంటి వైసీపీ పార్టీని భూస్థాపితం చేసేసి ఎన్డీఏ కూటమిని గెలిపించారంటే కేవలం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క పట్టుదల, కృషి అని మేము అందరం కూడా చాలా సంతోషంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా ఉద్యోగస్తులు అందరూ కూడా ఏకదాటిపై ఎన్డీఏ కూటమి అభ్యర్థులు చేయడం చాలా సంతోషకరం. అలాగే అలాగే ప్రజల యొక్క సంక్షేమంతో పాటు మేము ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గ్రాడ్యుయేట్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఖచ్చితంగా మెజార్టీతో గెలుపొందాలన్నటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క సంఘాలు కూడా, ఈరోజు ప్రజా సంఘాలు కూడా ఈరోజు ముందుకు రావడం కూడా జరిగాయి.